తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు అన్న లోకేష్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇది పూర్తి ఆరు కోట్ల ఆంధ్రులు దీనికి ఓన్ చేసుకున్నారు. ఎంతో పండుగలాగా సంబరాలు జరుపుతున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర దిక్సూచి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దాత, ఆంధ్ర రాష్ట్రానికి రేపు మంచి జరగాలంటే నారా లోకేష్ గారితోనే జరగాల. ఆయన రేపు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, చంద్రబాబు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి స్థానానికి ఆశిస్తూ, ఆ అధిష్టిస్తూ ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆరు కోట్ల ఆంధ్రుల అభివృద్ధి కోసం పనిచేసే వ్యక్తి. అదే క్రమంగా నిన్న మున్సిపాలిటీలో ఏదో చాలా ఎక్కువ మాట్లాడినారు. సిగ్గు లేకపోతే సరే మీకు. మదనపల్లి నూట పద్నాలుగు సంవత్సరాల కళ నిండితే కౌన్సిల్లో దానికి కృతజ్ఞత సభకు మీరు ఆ మూమెంట్ ఇది కూడా జరపలేదు మీరు. మీ అట్లా వాళ్ళు మదనపల్లి జిల్లా అయిన తర్వాత కూడా మున్సిపాలిటీ సభలో మాట్లాడలేదంటే మీకు మదనపల్లి నుంచి బహిష్కరించాలా మీరు? మీరు ఎవరైతే మదనపల్లి అర్హులు లేరో ఏదో ఆ రోజు అరాచకంతో మీరు కౌన్సిలర్లు అయిపోయినారు. కానీ ఎవరెవరు నిన్న మాట్లాడిన పెద్ద మనిషి నా దగ్గర వచ్చి చేతులు జోడించి అడుక్కున్న దినాలు ఉన్నాయి, గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నా. ఇంకొకటి, అభివృద్ధి గురించి మాట్లాడాలంటే పదిసార్లు ఆలోచించాలా మీరు, పదిసార్లు ఆలోచించాలా. నేను తొమ్మిది రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఈ రోజు ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో నేను చేసిన అభివృద్ధిలో పది శాతం మీరు చేసింటే మీకు దమ్ము ధైర్యం ఉంటే రాండి నా ముందరికి మాట్లాడడానికి. ఎక్కడ కావాలో మీకు సభ, ఏ సభలో మాట్లాడాలో మాట్లాడ సిద్ధంగా ఉన్నారు. సిగ్గు లేకపోతే సరే. మీరు మీ ఎమ్మెల్యేలు గెలిచిన పది ఇద్దరు ఎమ్మెల్యేలు ఏం చేసినారు మదనపల్లికి? మదనపల్లికి పావులాగా ఆడుకో ఆడు వాడుకొని మీరు సంపాదించుకున్నారు. దిక్కులన్నీ భూములు కబ్జాలు చేశారు. మూడు పర్యాయాలు మీ ఎంపీ గెలిచినారు. ఏం చేసినారు మదనపల్లికి? మీ ఐదు సంవత్సరాలు లిస్ట్ తీయండి, సంవత్సరానికి ఐదు ఐదు కోట్లు ఎంపీకి వస్తుంది. ఎంత డబ్బు ఇచ్చారు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి? లిస్ట్ ఇవ్వండి చూద్దాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ కోణం ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ లో అయినా సిద్ధంగా ఉన్నా నేను. మీరు ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ నా గురించి మాట్లాడాలంటే మీకు మళ్ళీ మీ చరిత్ర ఉండదు చెప్తున్నాను, మర్యాదగా చెప్తున్నాను. ఈ రోజు కూడా చెప్తున్నాను, చముకూరు రోడ్డుకి మొన్ననే రెండు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్డు ఇచ్చినాను. ఏదైతే ఇప్పుడు నీరుగుట్టూరుపల్లి కాలువ కాలువలకి నాలుగు కోట్లు ఇస్తున్నాను. డెబ్బై ఐదు కోట్ల అభివృద్ధి ఈ పద్దెనిమిది నెలల్లో చేసినాను. నాలుగు వందల కోట్లు సిగ్గు మీరు అసలు మీకు ఆ సభలో కూర్చున్న నైతిక విలువలు ఆ చూడండి మున్సిపాలిటీ ఎట్లా చేసినారు.
గార్బేజ్ ఉండే మున్సిపాలిటీ లాగా ఉండరు. ఆ మీరు హాల్ కూడా మీరు పెయింట్ కొట్టించుకోలేని దద్దమ్మలు మీరు. మీరు మాట్లాడుతున్నారా ఏమి? ఇంకా మీకు అసలు నైతిక విలువలు ఉంటే ఎప్పటికో రాజీనామా చేసిండాలి. మదనపల్లికి మీరు పావులాగా వాడుకొని మంత్రి పదవుల కోసం అడ్డం పెట్టి మదనపల్లి మీరు జిల్లా చేయకుండా చేసిన చరిత్ర మీరు. ఈ రోజు జిల్లా మాటిచ్చింది మేము, జిల్లా తెచ్చింది మేము, జిల్లా ప్రకటన చేసింది మేము. ఏమి ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఏ సభలో ఎక్కడైతే బెంగళూరు బస్ స్టాండ్ లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో అక్కడే దానికి కృతజ్ఞత సభ జరిపాం. మేము కృతజ్ఞతకు బాధ్యతగా ఉండే మనుషులం. అదే కాకుండా శాసనసభ్యుడిగా నేను పనిచేసిన పనితీరు మీ ఎమ్మెల్యేలు ఎవరో వయసు ఇరవై ఎంతమంది మీ ఎమ్మెల్యేలు పదకొండు పదకొండు ఎమ్మెల్యేలు ఏమన్నా చేసినా లే, మీరు ముందు ఉన్న నూట యాభై రెండు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేస్తున్నా నేను. నా పనితీరుకు నేను చేసిన పనితనానికి మీరు ఏమన్నా నా సమానంగా పనిచేసిన ముందర రాండి చూద్దాం. ఇదే కాకుండా ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఆరు కోట్లు ఇచ్చిన మదనపల్లి కాన్స్టిట్యూన్సీ. ఇదే కాకుండా నిత్యం తెల్లవారి ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటలు పదకొండున్నర వరకు, నిన్న రాత్రి నాకు ఇంటికి పోయి పన్నెండున్నర అయింది. ఆఫీస్లో అంతమంది మనుషులు ఉన్నారు. మీరు మాట్లాడతారా సిగ్గు లేకుండా? మీ భూములు కబ్జా చేసి లిస్ట్ ఇమ్మంటారా? మీరు ఇప్పుడు ఈ మధ్యలో ఎవరెవరితో లాలిచ్చి పడినారు లిస్ట్ ఇమ్మంటారా? ఎక్కడెక్కడ మీరు ఏ ఏ భూమి కబ్జా చేసి ఎవరెవరు ఎంతెంత చేసినా నా దగ్గర లిస్ట్ ఉంది. ఇప్పుడు చదవమంటే వాళ్ళు వాళ్ళ సతీమణి అందరూ ఎవరెవరి పేర్లు అన్ని చదువుతా ఇక్కడే. బుద్ధి మర్యాదగా ఉండండి, భద్రం. మైదానం సిద్ధం సభలో సాక్షాత్తు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి పరదాలు కట్టుకొని వచ్చేశారు. లోపలికి వచ్చేసింది. అక్కడ నిలబడి ఏం మాట్లాడినారంటే మదనపల్లి అభివృద్ధికి డెబ్బై కోట్లు ఇస్తున్నామన్నారు, టిపు సుల్తాన్ మసీదుగా డబ్బులు ఇస్తామన్నారు, పట్టణ అభివృద్ధికి ముప్పై కోట్లు అన్నారు, ఏం పెద్ద మసీదుకి ఐదు కోట్లు అన్నారు. ఎక్కడిచ్చారా మీరు డబ్బులు? ఏ ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటున్నారు మొగాలు మీరు? ఏమి అసలు మీకు మొగం చూపించే మీకు అర్హత ఉందా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా. నమస్తే.